ఒంగోలు టౌన్ డీఎస్పీ ఆర్.శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలో పలు ప్రదేశాలలో ఆన్లైన్ బెట్టింగ్ ఆడే వారిని మరియు సింగిల్ నెంబర్ లాటరీ ఆడే వారిని గుర్తించుటకు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో భాగంగా క్రికెట్ బెట్టింగ్ సంబంధించిన పలు యాప్స్ను సుమారు మూడు వందల మందిని తనిఖీ చేయడం జరిగింది. వారిలో నలుగురు వ్యక్తుల యొక్క ఫోన్లో అనుమాన యాప్స్ గుర్తించడం జరిగింది. అదేవిధంగా సింగిల్ నెంబర్ లాటరీ ఆడుతున్న ఎనిమిది మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఐదు వేల ఐదు వందల రూపాయలను సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా పట్టణంలో సింగిల్ నెంబర్ లాటరీ మరియు ఆన్లైన్ బెట్టింగ్లు కానీ ఆడుతూ ఉన్నట్లయితే అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పోలీసు అధికారులు తెలియజేశారు. ఒంగోలు డీఎస్పీ ఆర్.శ్రీనివాసరావు మాట్లాడుతూ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న నేపథ్యంలో వీటిని అదునుగా చేసుకుని కొందరు స్వార్థపరులు, చెడు నడకగలిగిన వ్యక్తులు క్రికెట్ బెట్టింగ్లకు తెరలేపే అవకాశం ఉందన్నారు. బెట్టింగ్లకు బలి అవుతున్న వారిలో ఎక్కువ శాతం యువతేనని అన్నారు. సులభంగా అధిక నగదును ఆర్జించవచ్చునని యువతకు ఆశ చూపుతూ బెట్టింగ్ ఊబిలో దించుతున్నారన్నారు. ఒక్కసారి బెట్టింగ్లకు అలవాటు పడితే వాటి నుండి బయటకు రావడం కష్టతరం అవుతుందని అన్నారు. అంతేకాకుండా క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారని, క్రికెట్ మ్యాచ్లను వినోదం కోసం మాత్రమే చూడాలని, బెట్టింగ్ల వైపు మొగ్గు చూపకూడదని అన్నారు. యువత, విద్యార్థులు బెట్టింగ్ల జోలికి వెళ్లకుండా చదువుపై, తమ ఉజ్వల భవిష్యత్తుపై దృష్టి సారించాలన్నారు. తమ తల్లిదండ్రుల ఆశయాల సాధన కోసం ఉన్నతంగా జీవించాలని అన్నారు. ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్లు జరుగుతున్నట్లయితే ఒకటి ఒకటి రెండుకు లేదా వందకు సంబంధిత పోలీస్ అధికారులకు కాల్ చేసి సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. ఈ తనిఖీలో ఒంగోలు సిఐలు నాగరాజు, శ్రీనివాసరావు, అజయ్ కుమార్, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Bharatha Vanitha T V.